హలో గార్జియస్ లేడీస్, నేనైతే మీకోసం స్పెషల్గా వ్లాగ్ అయితే చేశానండి. చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ అయితే మన విజయవాడలో స్టార్ట్ అయింది. ఎంట్రీ టికెట్ అయితే ఫ్రీ అండి. ఫోర్టీన్త్ స్టార్ట్ అయింది. కలెక్షన్స్ అయితే చాలా న్యూగా ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వకండి. డైరెక్ట్గా విజిట్ చేయండి. సూపర్ సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. క్రాఫ్ట్ బజార్ అంటే చాలా బయట దొరకనివన్నీ అక్కడ ఉంటాయండి. ఎగ్జిబిషన్ లాగా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి కొత్తగా పెట్టారు కాబట్టి అన్నీ కూడా కొత్త కొత్తగా ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వకండి. Please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ఇలాంటి స్పెషల్ వ్లాగ్స్ మీకోసం రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మరి.